హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కోడిగుడ్డు ఆమ్లెట్ పోస్తున్నా. ఇక మూడు కోడిగుడ్లు తీసుకున్నా. ఇక ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకున్న, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర. ఇక ఒక గిన్నె పెట్టుకొని అందులో కొత్తిమీర, కరివేపాకు, కారము, సాల్టు, అల్లం ఎల్లిగడ్డ ఇవి వేసి కలుపుకోవాలండి. ఇవన్నీ వేసి కలిపేసి ఉల్లిగడ్డనేమో ఒక కడాయి పెట్టుకొని గోలిచ్చేసేయాలి పక్కకు. సన్నగా కట్ చేసింది ఉల్లిగడ్డ గోలి చేస్తే గిట్ట చాలా బాగుంటుంది అది ఆమ్లెట్. ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు. ఇక కారం వేసిన, అల్లం ఎల్లిగడ్డ, సాల్టు, పసుపు తగినంత సాల్టు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కలుపుకోవాలి ముందే. ఇక ఉల్లిగడ్డనేమో ఒక కడాయి పెట్టి అందులో గోలించుకోవాలి. ఇట్లా మొత్తం సన్నగా కట్ చేసి పెట్టి ఎర్ర గోలియాలి, ఇవి గోల్డ్ కలర్ వచ్చేదాకా గోలిచ్చేసి ఆ గుడ్లు కలుపుకున్నాక తర్వాత ఇది ఉల్లిగడ్డ వేసేయాలి. ఇక మూడు గుడ్లు అందులో కొట్టేసేసేయాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇక చూడు, ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, సాల్టు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి కలపాలి. అందులో గుడ్లు కొట్టేసేయాలి. మూడు గుడ్లు కొట్టేసి వేసుకోవాలి. మూడు గుడ్లు అందులో కొట్టేసి కలుపుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇగో కొట్టి కలిపేసేసుకోవాలి. ఇట్లా ఒక రకం అండి ఆమ్లెట్. ఉల్లిగడ్డ పచ్చిది వేసుకోవచ్చు, ఇట్లా గోలిచ్చి గిట్ట వేసుకోవచ్చు. గోలిచ్చేస్తే ఇంకా బాగుంటుంది ఆమ్లెట్, చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. ఇట్లా ఇక ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. ఇవి గుడ్లు కలుపుకున్న తర్వాత ఆమ్లెట్ వేసుకోవాలి. ఇవి బాగా కలపాలి. ఇక మొత్తం మిక్సీ చేయాలి. ఇది ఇదంతా కలవాలి. మంచిగా కలిసిన తర్వాత ఆమ్లెట్ వేసేయాలి. ఇక బాగా కలుపుకోవాలండి. ఇదంతా కలిపేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆమ్లెట్ వేసుకోవాలి. ఈజీ, ఇది గిట ఈజీ. ఏంటంటే ఉల్లిగడ్డలు నూనెలో గోలియాలి, చాలా బాగుంటుంది అట్లా చేస్తే ఇటు ఆమ్లెట్. ఇగో ఎంత కలిసిపోయింది చూడండి, ఇవి ఇదంతా కలిసిపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకోవాలి. ఇక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆమ్లెట్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసి, ఆయిల్ వేడ వేడి కాగానే ఆమ్లెట్ వేసేసేయాలి. ఇక స్టవ్ మీద కడాయి పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కాగానే ఆమ్లెట్ వేసేసేయాలి. ఈజీ అండి ఇట్లా ఇట్లా ఆమ్లెట్. ఇట్లా డైరెక్ట్ గిట్ట ఉల్లిగడ్డ లేకుండా గిట్ట పోయొచ్చు. ఉల్లిగడ్డ పచ్చిది వేసి పోయొచ్చు, ఇట్లా గోలిచ్చి పోయొచ్చు, ఉల్లిగడ్డ గోలిచ్చి గిట్ట వేయొచ్చు. ఒక్కొక్కసారి డైరెక్ట్ గుడ్లు గిట్ట కలిపేసి ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ వేసి గిట్ట పోస్తామండి మేము. ఇట్లా చేసుకోవచ్చు. ఇట్లా ఆమ్లెట్ ఇది వేడి కాగానే ఆమ్లెట్ వేసేయాలి. ఇప్పుడు వేస్తున్నా చూడండి, వేడి అయిపోయింది. ఇక ఇట్లా వెడల్పు అనేసేయాలి. ఇది చిన్న సైజు ఉంది, కొంచెము వేడి బాగా అవుతుంది. ఇది ఫ్యాన్ లాగా ఉందండి. ఇది ఇది కడాయి కాదు, మందం చాలా ఉంది కానీ వేడి బాగా అవుతుంది. తొందరగా జర వేడి కాగానే వేయగానే వేడి అయిపోయింది బాగా. ఈజీ అండి ఆమ్లెట్ ఇది. ఇట్లా గిట చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే మనము ఆమ్లెట్. ఇట్లా మా అమ్మ చేస్తుంది అప్పుడప్పుడు, మేము చిన్నప్పుడు ఇట్లనే చేసేది మా అమ్మ. ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డ కోసుకుంటారు కొంతమంది, పచ్చి ఉల్లిగడ్డ ఇట్లా కోస్తా, అట్లా ఇట్లా చేస్తానండి నేను. సడన్గా తొందర చేయాలంటే అది పచ్చిది వేసేస్తా. ఇది నిదానంగా కొంచెం లేట్ ఉందంటే ఉల్లిగడ్డలు గోలిచ్చి చేస్తానండి ఇట్లా. మీకు కింద కాలింది చూడండి. ఇప్పుడు తొందరనే వేడి అయిపోతుందండి, నాకు తెలియ తొందర తొందర వేడి అవుతుంది. అది కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది ఆమ్లెట్. నేను వేడి కాలేదనుకున్నా, వేడి బాగా అయ్యిందండి. కొద్దిసేపు కొంచెం గో మిరియాల పొడి వేస్తున్నా పైనుంచి. కొంచెం మిరియాల పొడి వేస్తే టేస్ట్ గిట్ట బాగుంటుందండి ఆమ్లెట్లో. ఇట్లా మీదికేం చేసుకుంటే బాగుంటుంది. జలుబు గిట్ట ఉన్నా తొందర తగ్గిపోతుంది మిరియాల పొడి వేసుకుంటే. ఇదిగో ఇప్పుడంతా మంచిగా ఉడికిపోయింది చూడండి, ఆమ్లెట్ అంతా కాలింది. ఇప్పుడు ఇదిగో ఉల్టా వేసాను. తొందరగా ఇట్లా మాడినట్టు అవుతుందండి ఆమ్లెట్. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసింది మొత్తం, మంచిగా ఉడికిపోయింది. ఉల్లిగడ్డ ఇటు అంతగా వేసిన కదండి, మంచిగా ఉడికినట్టు అయింది. ఇక అయిపోయింది చూడండి ఆమ్లెట్. ఆమ్లెట్ రెడీ. ప్లేట్లో వేసిన ఆమ్లెట్ వేడి వేడిగా రెడీగా అయిపోయింది. ఇంకొకటి గిట్ట వేస్తున్నా, కొంచెం ఉండి ఇంకా వేసేస్తున్నా ఇప్పుడు. ఇంకొకటి జర చిన్నగా అయిపోయింది, లాస్ట్కి ఇది వేసేసిన. తొందరగా వేడి అయిపోయింది ఆ కడాయి. ఇక అయిపోతుంది చూడండి ఆమ్లెట్ అయిపోతుంది ఇదంతా. ఈజీ అండి ఆమ్లెట్, ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ గిట. ఇక ఇది చిన్నగా అయిపోయింది. ఉల్లిగడ్డ ఏంటంటే నూనెలోనే ఉడికిపోతుంది, మంచిగా ఉంటుంది ఆమ్లెట్ గిట. అయిపోయిందండి ఆమ్లెట్ అయిపోయింది. ఇక ఉల్టా వేసేసేయాలి ఇప్పుడు. అయిపోయింది, చిన్నగా అయిపోయింది. ఈ మూడు గుడ్లు అండి ఇవి.
కోడిగుడ్డు ఆమ్లెట్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట ఇట్లా చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది ఆమ్లెట్. ఈజీ అండి ఇది.